Praise the Lord. ఈ దిన జీవవాక్కు కీర్తనల గ్రంథధ్యానము 20వ అధ్యాయము మొదటి నుండి 5 వచనములు. ఆపత్కాలమందు యెహోవా నీకు ఉత్తరమిచ్చునుగాక, యాకోబు దేవుని నామం నిన్ను ఉద్ధరించునుగాక. పరిశుద్ధ స్థలములో నుండి ఆయన నీకు సహాయం చేయునుగాక, సియోనులో నుండి నిన్ను ఆదుకొనుగాక. ఆయన నీ నైవేద్యములన్నిటినీ జ్ఞాపకం చేసుకొనుగాక, నీ దహన బలును అంగీకరించునుగాక. నీ కోరికను సిద్ధింపచేసి నీ ఆలోచన యావత్తును సఫలపరచునుగాక. యెహోవా నీ రక్షణను బట్టి మేము జయోత్సాహం చేయుచున్నాము, మా దేవుని నామను బట్టి మా ధ్వజం ఎత్తుచున్నాం. నీ ప్రార్థనని యెహోవా సఫలపరచునుగాక. హల్లెలూయా. ప్రియమైన దేవుని కుమారుడా, కుమార్తె, ఈ కీర్తనలో రెండు ప్రధానమైన భాగాలు ఉన్నాయి. మొదటి భాగం మొదటి నుండి 5 వచనములు, రెండో భాగం 6 నుండి 9 వచనములు. మొదటి భాగంలో యుద్ధ సమయంలో దేవుడు రాజును ఆశీర్వదించాలని ప్రజలు ప్రార్థిస్తారు. మొదటి వచనంలో ఆపత్కాలమందు అనే మాట యుద్ధం పెండింగ్లో ఉన్నది అని సూచిస్తుంది. ప్రార్థించడానికి, బలులు అర్పించడానికి గుడారంలో దావీదు ప్రవేశించినప్పుడు దేవుడు వాటిని అంగీకరించమని ప్రార్థిస్తున్నారు. దావీదు సురక్షితంగా ఉండాలని ప్రజలు ప్రార్థిస్తున్నారు. దావీదు రాజు దయగల, దైవభక్తి గల రాజు అయినప్పటికీ పౌలు కాలంలోని పాలకులు దయగల మరియు దైవభక్తికి దూరంగా ఉన్నారు. అయినప్పటికీ విశ్వాసులు వారి కోసం ప్రార్థించమని తిమోతికి రాసిన మొదటి పత్రిక 2వ అధ్యాయం 3వ వచనంలో పౌలు కోరాడు. ఈ రోజు కూడా మన ప్రభుత్వ అధికారులు మరియు ఇతర నాయకుల కోసం వారి రాజకీయ అభిప్రాయాలు లేదా ఆధ్యాత్మిక స్థితితో సంబంధం లేకుండా మనం ప్రార్థించాలి. ఇతర దేశాల ప్రజలు యుద్ధంలో వారి సహాయం కోసం అబద్ధ దేవులపై ఆధారపడ్డారు. కానీ ఇశ్రాయేలు ప్రజలు నిబంధనను కాపాడే యాకోబు దేవుడైన యెహోవా మీదనే ఆధారపడ్డారు. ఇదే విషయాన్ని 7వ వచనంలో చూడగలం. దావీదు గుడారంలో అర్పణలు మరియు దహన బలులు సమర్పించాడు. అర్పణలు మరియు దహన బలులు అంగీకరించమని ప్రజలు ప్రభువును కోరారు. యుద్ధానికి వెళ్లే ముందు రాజు బలులు అర్పించుట ఆచారం. ఈ విషయాన్ని సమూయేలు మొదటి గ్రంథం 7వ అధ్యాయం 9 నుండి 11 వచనంలో చూడగలం. దేవునికి భక్తితో స్వచ్ఛందంగా దహన బలులు అర్పించారు. ఇది సమర్పణను సూచిస్తుంది. నేటి విశ్వాసులు ఆత్మయుద్ధంలో గెలవాలంటే పరిశుద్ధమును దేవునికి అనుకూలమైన సజీవ యాగముగా మన శరీరంలో ఆయనకు సమర్పించుకున్నాడని రోమీయులకు రాసిన పత్రిక 12వ అధ్యాయం 2వ వచనంలో పౌలు చెబుతున్నాడు. 4వ వచనంలో దావీదు కోరుకుంటుంది ఇవ్వాలని మరియు దావీదు యొక్క ప్రణాళికలకు విజయవంతమైన ముగింపు ఇవ్వాలని ప్రజలు దేవునికి ప్రార్థిస్తున్నారు. సామెతల గ్రంథం 3వ అధ్యాయం 5 మరియు 6 వచనంలో మనం పూర్తిగా ప్రభుపై నమ్మకముంచి ఆయన చిత్తాన్ని అంగీకరిస్తే ఆయన మనకు మార్గ నిర్దేశం చేస్తాడు. దావీదు యుద్ధానికి సిద్ధమైనప్పుడు తన సొంత అవగాహన మీద ఆధారపడలేదు. దావీదు ప్రభువును ఆరాధించాడు మరియు ఆయన చిత్తాన్ని వెతికాడనటానికి సమూయేలు మొదటి గ్రంథం 23వ అధ్యాయం మొదటి నుండి 2 వచనాలు ఒక ఉదాహరణ. శత్రువు ఓడించడానికి దావీదు యొక్క యుద్ధ వ్యూహాలు ప్రభు దగ్గర నుండి తెలుసుకున్నవే. దేవుని చిత్తాన్ని కోరుకోకుండా రేపు మనం ఏం చేయాలో ప్లాన్ చేయవద్దని అపోస్తలుడైన యాకోబు మనకు యాకోబు రాసిన పత్రిక 4వ అధ్యాయం 13 నుండి 17 వచనం సలహా ఇస్తున్నాడు. దేవుని వాక్యాన్ని ధ్యానించి దేవుని వాక్యానికి లోబడితే విజయం సాధిస్తాడని ప్రభు యెహోషువకు సూచించినట్టు యెహోషువ గ్రంథం మొదటి అధ్యాయం 4 నుండి 9 వచనం చూడగలం.
ఈ అధ్యాయం మొదటి నుండి 5 వచనంలో మనం ముఖ్యంగా తెలుసుకోవాల్సిన విషయం, మన అధికారుల నిమిత్తం ప్రార్థించాలి. మన సొంత చిత్తాన్ని పక్కన పెట్టి సంపూర్ణంగా మన శరీరంను సజీవ యాగంగా దేవునికి సమర్పించుకోవాలి. దేవుడి వాక్యమును దీవించునుగాక. ప్రార్థన చేసుకుందాం. మా ప్రియ పరలోకపు తండ్రి, ఇంతవరకు నీ వాక్యం ద్వారా మాతో మాట్లాడిన ప్రతి మాటను బట్టి నీకు స్తోత్రాలయ్యా. ఎంతో మంది ఈ దినాన్ని చూడలేని వారు ఉంటున్నారు. మేము చూస్తున్నామంటే నీ కృపను బట్టి చూస్తున్నాం. తండ్రి, నీకు వందనాలు, స్తోత్రములు తండ్రి. ఆపత్కాలంలో తండ్రి మాకు ఉత్తరమిచ్చు దేవుడువు నీవే. తండ్రి, నీకు వందనాలు, స్తోత్రములు ప్రభా. నీ నామమే మహింపరచబడునుగాక అని ప్రార్థన చేస్తున్నాం. అవునైనా, పరిశుద్ధ స్థలములో నుండి మాకు సహాయం చేసే దేవుడుగా నువ్వు ఉంటున్నావు. తండ్రి, నీకు వందనాలు, స్తోత్రములు ప్రభా. ఇదిగో సజీవ యాగంగా మా శరీరములను మీకు సమర్పించుకుంటున్నాం. తండ్రి నైనా, ఇదిగో మా కోరికను సిద్ధింపచేసి మా ఆలోచన యావత్తును సఫలపరచమని అడుగుచుంటున్నాం. తండ్రి, నీ రక్షణ బట్టి మేము సంతోషించుచున్నాం. దేవా, నీ నామను బట్టి మా ధ్వజము ఎత్తుచున్నాం. మా ప్రార్థనలన్నీ నీవు సఫలపరచుదువుగాక. తండ్రి, నీకు వందనాలు, స్తోత్రములు. ఎందరైతే ప్రార్థనలు ఏకీభవిస్తున్నారో వారి జీవితాలలో తండ్రి ఏ సమస్యలతో సతమతమవుతున్నారో ఆ సమస్యలన్నిటి నుంచి విడిపించండి. ముఖ్యంగా గర్భఫలం, ఉద్యోగం, వివాహాలకు ఎదురు చూస్తున్న బిడ్డలకు సహాయం చేయండి. దయ్యముల చేత, దురాత్మల చేత పీడింపబడుతున్న వారిని విడిపించండి. అలాగే తండ్రి, ఆత్మహత్యలు చేసుకోవాలన్న ప్రేరేపణ నుంచి విడిపించండి. అప్పులనే కాడిని విరగ్గొట్టండి. మానసిక వేదనల నుంచి విడిపించండి. నానావిధ రోగముల చేత బాధపడుతున్న వారిని ముట్టండి, తాకండి, స్వస్థపరచండి. దేవా, నీకు వందనాలు, స్తోత్రములు తండ్రి. అంతేకాకుండా నాయనా, ఇదిగో సంఘమును, సంఘ కాపరులను, సువార్తికులను పరిచర్య చేస్తున్న నీ కృపాబలం, ఆత్మబలం చేత నింపి నడిపించండి. హతసాక్షులు అవుతున్న ఆత్మలకు శాంతి, సమాధానం, వారి కుటుంబాలకు ఆదరణ, నెమ్మదిని అనుగ్రహించండి. అలాగే ప్రభా తండ్రి, కోత విస్తారంగా ఉంది, పనివారు కొద్ది మందిగా ఉంటుండగా నిజమైన పనివారి నిమిత్తం ప్రార్థన చేస్తున్నాం, సహాయం చేయండి. తండ్రి, నీకు వందనాలు, స్తోత్రములు ప్రభా. నైనా కృప చూపండి, సహాయం చేయండి నైనా. జన్మదినాలు, వివాహ దినాలు జరుపుకుంటున్న బిడ్డల యొక్క జీవితాల్లో మీరిచ్చిన నూతన దయాకిరీటాలను బట్టి నీకే స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తూ ఉంటున్నాం. తండ్రి, నీకు వందనాలు, స్తోత్రములు తండ్రి. అంతేకాకుండా ప్రభా, ఇదిగో తండ్రి, ఈ ప్రార్థనలో తండ్రి ఎంతమంది అయితే తమ ప్రార్థన అవసరం తెలియజేస్తున్నారో, ముఖ్యంగా యూట్యూబ్ల ద్వారా తమ ప్రార్థన అవసరతలు తెలియజేస్తున్న బిడ్డల యొక్క మొరలను ఆలకించి వారికి సహాయం చేసి విడిపించమని అడుగుచుంటున్నాం. తండ్రి, నీకు వందనాలు, స్తోత్రములు ప్రభా. తండ్రి, కృప చూపించండి నాయనా. నీకు వందనాలు, స్తోత్రములు తండ్రి. సమస్తము ప్రభా నీ చేతులకి అప్పచెప్పుకుంటున్నాం. తండ్రి, జైల్లో మగ్గుతున్న వారిని జ్ఞాపకం చేసుకోండి. అయ్యా, ఈ దినం ఎంతమంది అయితే ప్రయాణాలు చేస్తున్నారో వారి ప్రయాణాలు సురక్షితం చేయండి. తండ్రి నైనా, జరుగుతున్న ఎలక్షన్స్లో తండ్రి నైనా, ఇదిగో మా కొరకునైనా ఏ నాయకులనైతే మీరు ఉద్దేశించి ఉన్నారో ఆ నాయకులు గెలుచులాగున కృప చూపించమని అడుగుచున్నాం. సమస్త స్తుతి, మహిమ, ఘనత నీకే చెల్లిస్తూ ఎనప్పుడు మా ప్రభు రక్షకుడైన యేసుక్రీస్తు నామములో అడిగి ప్రార్థిస్తున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్.